Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial ఏం జరిగిందో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక పెళ్లి రోజు కావడంతో బాలు మీనాలను పార్వతమ్మ ఇంటికి వస్తారు. అందరూ కూడా మీరు పెట్టిన షర్ట్ బాగుంది, ఎక్కడ కొన్నారు అని చెప్పేసి అంటూ బాలుని అడుగుతూ ఉంటారు. ఇక నేను కొనలేదని శివ తీసుకొచ్చాడు అని చెప్పేసి అంటుంది. ఇక మాటలతో బాలు చాలా రగిలిపోతాడు. మీరు కష్టపడి సంపాదిస్తారు కాబట్టి తీసుకుంటాను, వీడు మందిని ఇబ్బంది పెట్టిన డబ్బుతో కొన్నాడని చాలా మండిపడతాడు. నేనంటే ఇష్టం లేనప్పుడు నేను తీసుకొచ్చిన షర్ట్ ఎందుకని శివ అయితే ప్రశ్నిస్తాడు. ఇక దాంతో బాలు షర్ట్ విప్పేసి శివ ముఖంపై కొట్టి కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇక షర్ట్తో వెళ్ళి షర్ట్ లేకుండా వచ్చిన కొడుకును చూసిన సత్యం, ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అవుతారు. అక్కడ ఏం జరిగిందో చెప్పమని బాలు మీనాను నిలదీస్తారు. ఇక మీనా ఏదోదో కారణాలు చెప్పడంతో ఎలాగైనా నిజం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీనా దగ్గరికి వెళ్ళి రోహిణిని పంపిస్తుంది ప్రభావతి. ఇక ఇది మా పర్సనల్ అని మా జోలికి రావద్దని రోహిణికి మీనా వార్నింగ్ ఇస్తుంది. ఇక సుశీల మీనాలు బుజ్జగించడంతో మొత్తానికి బాలు షర్ట్ వేసుకుంటాడు. ఇక తర్వాత ప్రభావతి టార్చర్ గురించి రోహిణి శృతిలు సెటర్లు వేస్తూ ఉంటారు. ఇక మీనా మనలాగా చదువుకోలేదు కాబట్టి పాతకాలం అమ్మాయిలా అన్ని భరించిందని రోహిణి అయితే చెప్పుకుంటూ వస్తుంది. చదువుకు కాపురానికి సంబంధం లేదని, ఎంత చదువుకున్నా కూడా కాపురం నిలబడాలి అంటే సర్దుకుపోయే మనస్తత్వం ఉండాలి అని చెప్పేసి అంటూ ఇక మొత్తానికి సుశీల చెప్పడం జరుగుతుంది. మీ అందరి కడుపులో నా మీద ఇంత ఉందా అని ప్రభావతి చాలా ప్రశ్నిస్తుంది. నువ్వు మీనాని ఎలా చూస్తావో ప్రపంచం మొత్తానికి కూడా తెలుసని సత్యం కూడా సెటైర్లు వేస్తాడు. ఇప్పుడు ఆ హీరో హీరోయిన్ల కోసం మనమంతా నిలబడి ఎదురు చూడాలా అని ప్రభావతి ప్రశ్నిస్తుంది. నిజంగానే బాలు ఒక హీరో, మీనా ఒక హీరోయిన్ అని చెప్పేసి అంటాడు. మొత్తానికి మన సత్యం కేక్ తీసుకొచ్చారా లేదా అని రవి మనోజ్ని అడుగుతాడు. ఎంత ఆర్డర్ ఇచ్చారు, ఒక పావు కిలోనా అర కిలోనా అని సెటైర్లు వేస్తాడు సంజు. వచ్చాక మీరే చూడండి, మా ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా సరే అవసరం వచ్చినప్పుడు ఒకటిలానే ఉంటామని, ఆ ప్రేమను ఎప్పుడు కిలోల లెక్కున తూకం వేయలేమని రవి అయితే పంచి విసురుతాడు సంజు మీదకి. ఇక దాంతో సంజు సైలెంట్ అయిపోతాడు. ఇక ఇంతలో శృతి తల్లైతే ఎంట్రీ ఇస్తుంది. మౌనిక కాపురం ఎలా సాగుతుందేమో అని చెప్పేసి అడుగుతుంది. ఇక శృతి లాగా నువ్వు కూడా గడుసు దానివి కాబట్టి జాగ్రత్తగానే ఉండమని హెచ్చరిస్తుంది. ఇక దేంతో ఒక్కసారిగా మండిపడిపోయిన సంజు వచ్చిన వాళ్ళని వచ్చిన పని చూసుకోమని వెళ్ళమని చెప్పేసండు చాలా సీరియస్ అయిపోతాడు. ఇక బాలు మీనాల పెళ్లి రోజు కావడంతో మీనాకి బంగారు గాజులు బహుమతిగా తీసుకొస్తుంది శృతి తల్లి. ఇక దాంతో ప్రభావతి షాక్ అయిపోయి కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోతుంది. ఇక మీనా కోసం చాలా మంచి గిఫ్ట్ తెచ్చావని తల్లిని మెచ్చుకుంటుంది శృతి. ఇక ఇదంతా చూసిన మనోజ్ మన వెడ్డింగ్ యానివర్సరీని త్వరగా చేసుకోవాలని రోహిణితో అంటాడు. శృతి తల్లి ఇచ్చిన గాజులను తీసుకున్న మీనా గాజులు చాలా బాగున్నాయని చెప్పేసి అంటుంది. ఫ్రీగా వస్తే ఏదైనా బాగుంటుందని సెటర్లు వేస్తుంది ప్రభావతి. నాకు బంగారం అంటే ఎంత ఇష్టం అనే విషయం నా మెడలో ఉన్న పసుపు తాడే చెప్తుంది. ఈ గాజులు నాకన్నా శృతికి బాగుంటాయి, ఆమెకే వేస్తుంది మీనా. ఇక దాంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. శృతి చేతికే ఎందుకు వేశావని ఆమె తల్లి మీనాని అడుగుతుంది. నా భార్యకి బంగారం అంటే మోసలేదు, అర్థమైందని చెప్పేసి బాలు మెచ్చుకుంటాడు. నాకు నీ మీద ఇంకా గౌరవం పెరిగిందని రవి చాలా మెచ్చుకుంటాడు. అందరి ముందు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటారు బాలు మీనా. అలాగే అందరికీ కూడా తినిపిస్తారు. ఇక పెళ్లి రోజు సందర్భంగా మీనా బాలు కలుస్తున్న ఫోటోని గిఫ్ట్ గా ఇస్తాడు రవి. ఇక అది అందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఇంతలో నేను కూడా నీకోసం గిఫ్ట్ తెచ్చానని సంజు అంటాడు.
చెక్ తీసుకొచ్చాడేమో అని మనోజ్ టెన్షన్ పడుతుండగా బాలు కవర్ విప్పి చూస్తాడు. ఇక వాడికి ఇంగ్లీష్ రాదని మనోజ్ చదువుతాడు. బావగారు బాలుగాడికి పర్సనల్ డ్రైవర్గా జాబ్ ఇచ్చాడని మనోజ్ చదివి చెప్పడంతో అందరూ కూడా షాక్ అవుతారు. నెలకి యాభై వేలు జీతమని చెప్తాడు. ఆ మాటలు విన్న ప్రభావతి షాక్ అవుతుంది. ఎంతైనా గొప్ప వాళ్ళ కానుకలు గొప్పగానే ఉంటాయని చెప్పేసి అంటుంది. అల్లుడు గారేమో బంగారం లాంటి ఉద్యోగం ఇచ్చారు, వదిన గారు బంగారు గాజులు తెచ్చారని మురిసిపోతుంది. ఎన్నాళ్ళని క్యాబ్ నడుపుతావు, నాకు విశ్వాసంగా ఉండే ఒక నౌకరు కావాలని, అదే నువ్వైతే డ్రైవింగ్ బాగా చేస్తావు, పైగా నమ్మకంగా పనిచేస్తావని చెప్పేసి అంటాడు. మొత్తానికి బాలుని బాధపడే విధంగా సంజు నమ్మకంగా పనిచేయడానికి జీతం ఎక్కువ ఇవ్వాల్సిన పని లేదు, కానీ నేను ఎవరి దగ్గర పని చేయనని తేల్చి చెప్పేస్తాడు మన బాలు. ఇక మాటలు విన్న ప్రభావతి, నీకు పిచ్చి పట్టిందా, నెలకు యాభై వేల జీతం, నువ్వెంత కష్టపడి కారు నడిపినా కూడా అంత రాదు కదా అని చెప్పేసి అంటుంది. నెలంతా కష్టపడి కారు నడిపినా నా కారు నేను నడిపిస్తున్నానన్న తృప్తి నాకుంటుంది. నేను కారు ఎక్కితే డోర్ తెరిచి పట్టుకోవడానికి నామోషిగా ఉంటుందని చెప్పేసి అడుగుతాడు సంజు. ఇంటి ఆడపడుచు భర్త ముందు ఎంత కోటీశ్వరుడైనా సరే తల వంచాల్సిందేనని, నా పని నేను చేయడానికి నామోషి ఎందుకు అని చెప్పేసి అంటాడు. మొత్తానికి మన బాలు దొంగదారులు సంపాదించేవారు, అధికారం ఉందని విర్రవీగేవారు నామోషిగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి అంటాడు. సొంత చెల్లిని ఇంట్లో డ్రైవర్గా చేయడానికి ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి అడుగుతాడు. మొత్తానికి మన సంజు నా చెల్లికి నేను ఎప్పటికీ డ్రైవర్గానే ఉంటానని చెప్పేసి అంటాడు. కానీ నీకు కావాల్సింది డ్రైవర్ కాదు, నీ దగ్గర నౌకరుగా ఉండమని చెప్తున్నాడు. విశ్వాసమే కావాలనుకుంటే కుక్కను పెంచుకోవడం మంచిది అని చెప్పేసాడు. తేల్చి చెప్పేస్తాడు మన బాలు. దాంతో సంజయ్ చాలా కోపడిపోతాడు. మా అన్నయ్య ఎప్పుడు కూడా ఒకరి దగ్గర పని చేయలేదు, వదిలేమని చెప్పేశాడు. మోనికైతే బ్రతిమలాడుతుంది. వాడి కాళ్ళ మీద వాడు నిలబడి ఎంతో సంపాదించుకుంటున్నాడని ఈ విషయం ఇంతటితో వదిలేయని అని చెప్పేసి అంటాడు సత్యం. నా మనవడిది వాడి తాత పోలిక, ఒక దయా దాక్షిణాల మీద బ్రతకటం వాడికి ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు. ఇకని అంటూ సుశీల చెప్పడంతో బాలు చాలా ఆనందపడతాడు. చాలాసేపు నిలబడి ఉన్నావని వెళ్ళి కూర్చోమని సంజుతో చెప్తుంది ప్రభావతి. ఇక వెంటనే సంజు కూర్చున్న కుర్చీ విరిగిపోయి ఒక్కసారిగా కింద పడిపోతాడు. మీ ఇంట్లో ఇంత పాతకాలం నాటి సోఫాలు ఉన్నాయని నాకెందుకు చెప్పలేదు అని మోనికను అడుగుతాడు సంజు. మీరు మా చెల్లెల్ని పుట్టింటికి పంపిస్తే దానికి తెస్తుంది అని చెప్పేస్తుంటాడు బాలు. ఇంత పాతకాలం నాటి సోఫాలను ఇంకా ఇంట్లోనే ఉంచుకుంటారా అని శృతి తల్లి కూడా ప్రశ్నిస్తుంది. మీరు ఎలాగో కొనలేరు కాబట్టి నేను ఒక మంచి సోఫా కొని పంపిస్తానని చెప్పేసి అంటుంది. ఇక అలాంటి కానుకలు వద్దు అని చెప్పేసి అంటాడు సత్యం. కనీసం సారీ కిందైనా పంపిస్తాను అని చెప్పేసి అంటుంది శృతి తల్లి. మీరు గనక ఆ మొక్క ముందే చెప్పుంటే చాలా బాగుండేది అని మీరు మాత్రం కొనలేరని ఆ మాట అనడం మాకు నచ్చలేదు అని చెప్పేసి అంటాడు బాలు. బంగారం అంటే నా భార్యకు యాభై వేలు జీతం అంటే నాకు చాలా ఫ్రీగా వస్తువులు ఇస్తామంటే నాన్నకి ఎప్పటికీ కూడా ఇష్టం ఉండదు అని చెప్పేసి అంటాడు. ఇక మాటలతో శృతి తల్లి వెళ్ళిపోతుంది. ఇక బాలు మీనాల గురించి ఒకరినొకరు చెప్పాలని చెప్పేసి అడుగుతుంది శృతి. నా వల్ల వీడికి పెళ్ళయిందని, లేదంటే వాడికి పిల్లని ఎవరిస్తారని చెప్పేసి అంటాడు మనోజ్. పెళ్ళైనప్పటి నుంచి కూడా మీనా బాలులు గొడవ పడుతూనే ఉన్నారని, నెక్స్ట్ పెళ్లి రోజునైనా సరే వారి జీతం సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నానని రోహిణి చెప్తుంది. ఇక వదిన వచ్చాక బాలు అన్నయ్య పూర్తిగా మారిపోయాడని మెచ్చుకుంటాడు రవి. రవి నేను కలిసి ఉండడానికి కారణం మీనాయే అని చెప్పేసి అంటుంది శృతి.
పెళ్లి బలవంతంగా చేసుకున్నా సరే కాపురం నిలబెట్టుకున్నానంటే మీనా వల్లనే అని చెప్పేసి అన్నాడు సత్యం. ఇక భార్య భర్తలిద్దరూ సంతోషంగా ఉండటానికి ఏ డిగ్రీలు అవసరం లేదని, ఒకరి మీద ఒకరు నమ్మకం ప్రేమ ఉంటే చాలు కానీ అంటూ సుశీలమ్మ చెప్పడంతో అందరూ కూడా చాలా ఆనందపడిపోతారు. ఇక మొత్తానికి ఏ విధంగా ఈ రోజు అయితే మీనా అలానే బాలుల పెళ్లి రోజు అయితే అయిపోతుంది. ఇక తర్వాత అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బాలు అయితే మీనా దగ్గరకు వచ్చి చాలా ఎమోషనల్ అయిపోతాడు. నేను నిన్ను పెళ్లి చేసుకునే సమయానికి నువ్వంటే నాకు అసలు ఇష్టం లేదు, నీ మీద నాకు పీకల దాకా కోపం ఉండేది, అలానే నేనంటే కూడా నీకు అసలు ఇష్టం ఉండేవాడిని కాదు. గొడవలతోనే మన పరిచయం మొదలయ్యింది, కానీ పెళ్లి వరకు తీసుకుని వెళ్ళాడు ఆ భగవంతుడు. నీకు నాకు సెట్ అవ్వదేమో అనుకున్నాను, కానీ మన ఇద్దరు బంధాన్ని ఆ దేవుడు ఇలా ముడివేస్తాడని అసలు అనుకోలేదు. నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే నా జీవితం ఇలా మారిపోయింది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నువ్వు నా భార్య అయినందుకు జీవితాంతం ఎప్పుడు కూడా నాతో ఇలానే కలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పేశాడు. ఇక బాలు అయితే మీనాను పట్టుకుని చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక మీనా కూడా తన మనసులో ఉన్న ప్రేమను బాలు ముందైతే బయట పెట్టేస్తుంది. మీ నమ్మకాన్ని నేను ఎప్పటికీ నిలబెట్టుకుంటాను, మీ దగ్గర ఏ విషయాన్ని దాచిన జీవితాంతం నేను మీకు తోడుగా ఉంటానని చెప్పేసి అంటూ మీనా కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక మొత్తానికి ఆ విధంగా బాలు మీనా ఇద్దరు కూడా కలిసి చాలా సంతోషంగా ఉంటారు. మరి నెక్స్ట్ గుండె నిండా గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు గుండె నిండా గుడి గంటల సీరియల్ ఇష్టమైతే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ నుంచి గుండె నిండా గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.